కొంతమంది గురూజీలు రోజుకు ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు, చాలు అది వారికి.
అవును. అవును.
కొంతమంది చా ఊపిరి, శ్వాస, గాలిని పీల్చుకొని అదే ఆహారంగా చాలామంది ఉన్నారు. ఈ మధ్యనే ఒక గురూజీ ఒక నూట పదిహేను సంవత్సరాలు గాలి తీసుకుంటూనే బతికిన సందర్భాలు మనం చూసాం.
అవును తల్లి.
సో మీకు ఎలాగా?
అవును. ఇప్పుడు మీరు చెప్పిన యోగి ప్రహ్లాద్ జాని మా ఆదర్శ గురువు ఆయన. He was the my inspiration గురువు. నేను ఆయన నుంచి చాలా ఆదర్శం తీసుకున్నాను. అది వాయుభక్షణ. మాకు ధూపు అవుతుంది, ఆకలి అవుతుంది అంటే ఒంటిపూట ఏకభుక్తం, ఏకభుక్తం ఏకశయనం, ఒకరే పడుకోవాలి, ఏకవస్త్రధారణం, ఒకే బట్ట కట్టుకోవాలి, కుట్టని బట్ట. అంటే ఒకటే పూట తింటాం మీల్స్. ఏమైనా దాహం వేస్తే నీళ్లు తాగడం, కాఫీ తాగడం, టీ తాగడం, ఏమైనా జ్యూస్ తాగడం, అట్లా తాగుతాం, తీసుకుంటాం.
దాహం తీర్చుకుంటారు. ఈ మానవ మాతృలందరికీ కోపము, ఆవేశము, జాలి, కరుణ, ప్రేమ, కామం, కామక్రోధాలు ఇవన్నీ ఉంటాయి. వీటన్నింటినీ కంట్రోల్ చేసుకోవడం అనేది మానవులకి అసాధ్యమైన విషయం యాక్చువల్గా.
అవును.
సో మీరు మానవ రూపమే కాబట్టి మీరు దాన్ని ఎలాగా నివృత్తి చేసుకొని మీరు దాన్ని మీ కంట్రోల్లోకి తెచ్చుకున్నారు?
అవును. భగవంతుని చెంతన మేము అనుష్ఠానం చేసేటప్పుడు ప్రథమ సంకల్పం అదే, అరిషడ్వర్గ నివృత్తి కరోతి అంటే ఆరు వర్గములను మా నుంచి దూరం చేయి తల్లి అని ఫస్ట్ అదే సంకల్పం చేస్తాం. ఆ సంకల్ప శక్తి వల్ల అది లాక్ అయిపోతుంది మాకు. దాని నుంచి ప్రశాంతమైన చిత్తము, ఆనందమైన జీవితము. కొన్ని కొన్ని సందర్భాల్లో లోక కళ్యాణం కొరకు కోపం కూడా వస్తుంది. ఏదైనా అధర్మము జరిగినప్పుడు, తప్పు జరిగినప్పుడు అది జనముల యొక్క క్షేమం కొరకు, లోక కళ్యాణం కొరకే. తక్కిన ఏ సమయంలో కూడా రాదు, రాదు, రాదు.
సో అటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా? మీకు కోపం తెప్పించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా. నా ముందే ఒక అతను ఒక గోవుని బలవంతంగా ఈడ్చుకొని తీసుకెళ్తుంటే కోప్పడ్డాను, కొట్టడానికి కూడా వెళ్ళాను. అంటే అది అవును,
కొట్టడానికి కూడా వెళ్ళారు. అంటే శాంతి స్వరూపులు
అంటే గోమాత కదమ్మా, చెప్తే కూడా వినట్లేదు తల్లి, ఎవరు లేరు అటు చుట్టుపక్కల కూడా ఎవరు లేరు.
అవును.
ఎందుకబ్బా నీకు ఆ డబ్బులు నేను ఇస్తాను, ఎవరితో నన్ను అడుక్కొచ్చాను ఇస్తాను, ఆ గోవు నాకు ఇయ్యి అంటే కూడా ఇయ్యలేదు ఆయన. మందలించాను, అడుక్కున్నాను, వేడుకున్నాను, వినలేదు. ఆనాడు జమదగ్ని చేసినట్టే నేను చేశాను. జమదగ్నిని కూడా ఆ కార్తవీర్యార్జునుడు కామధేనువుని ఇయ్యమంటాడు. ఆయన ఇయ్యలేనంటే ఈయన బలవంతం చేయకపోతే జమదగ్ని కూడా ఆయనను దండించాడు. ఆ ధర్మాన్ని అనుసరించే నేను కోప్పడ్డాను, అతిక్రమించలేదు.
ఓకే.
సాధు ధర్మాన్ని ఎప్పుడు అతిక్రమించాం మేము.
సో నిత్యము దైవ చింతనలో ఉన్నప్పుడు కుటుంబం భారం కూడా బాధ్యతలు తీసుకున్నారు మేము పన్నెండేళ్ళు. దాని తర్వాత ఏం జరిగింది స్వామి?
ఇప్పుడు పూర్తి ఆత్మ ఆత్మ సన్యాస యోగంలో ఉన్నాను. ఇప్పుడు కుటుంబం వేరు, వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళ వ్యాప్ వాళ్ళదేందో వాళ్ళు చూసుకుంటున్నారు.
ఓకే.
నేను ఆశ్రమం, అమ్మవారు పూజ, అమ్మవారి చెంతకు వచ్చే భక్తులకు ధర్మ సందేహాలు, గోసేవ, ఇంకా నా పరివారం అనుకోరాదు, అమ్మ పూజ, ఇట్లనే నడుస్తున్నాను నేను. వాళ్ళు వేరు, నేను వేరు అయిపోయినాను. పన్నెండు సంవత్సరాలు వాళ్ళ సేవ నిర్వహించాను.
ఓకే.
మా నాన్నగారు అన్నారు, ఈయనతో పని చేసుకుంటే గోవుతోన గడెంగొట్టినట్లనే, గోవుతోన చేకిరి చేపించుకున్నట్టు, ఎంతసేపు ఉన్న ఈయన భగవంతుడు బిడ్డని అని చెప్పేసి వదిలేశాడు. ఇంకా అప్పుడు ఎవరో ఒక భక్తుడు ఆయనకు మంచిగా అయిందని ఇంత భూమి ఇప్పించాడు. ఆశ్రమం వేసుకున్నాం, అక్కడ అమ్మవారు ప్రతిష్ఠ చేసుకొని అలాగే కొనసాగుతూ ఉన్నాను.
తండ్రి గారు ఓకే, తల్లిగారు మనం దేవుడైనా సరే తల్లికి బిడ్డ బిడ్డనే.
అవును.
సో తల్లిగారు ఎప్పుడైనా మిమ్మల్ని చూడాలనుకోవడం, మీతో మాట్లాడాలనుకోవడం అనుకున్నారా? వచ్చారా, మాట్లాడారా? అసలు ఎలా ఉన్నారు? మీకు చూడాలనిపించదా?
వస్తుంటారు, ఆశ్రమానికి వస్తుంటారు. ఆ ఆశ్రమం దగ్గర ఏమైనా బ్రహ్మోత్సవాలు ఉన్నా, సేవలు ఉన్నా వచ్చి సేవ చేస్తుంటారు. భక్తులకు వండి పెట్టడము, ఏదైనా మంచి చెడు సేవలు కూడా చేస్తుంటారు, వస్తుంటారు వస్తుంటారు. వాళ్ళ ధర్మం వాళ్ళది, మన ధర్మం మనది.
వెలుతురు విలువ చీకటి ఉన్నప్పుడే తెలుస్తుంది అని, చెడు ఉన్నప్పుడే మంచి విలువ, మంచిని మనం గుర్తించగలము అని.
అవును.
అలాగే దేవుడు ఉన్నాడు అంటే దానికి సురుడు ఉన్నాడంటే అసురుడు కూడా ఉంటాడు, అసురులు కూడా ఉంటారు అని. అది ఎంతవరకు నిజం గురూజీ? దయ్యాలు, ఇలాంటి ఆత్మలు, ఆత్మఘోషలు ఇవన్నీ నిజంగానే ఉన్నాయా, లేకపోతే మనము సృష్టించుకున్నామా? మనుషులు ఒక భయం అనే ఒక లైన్, పాపపుణ్యాలకు ఒక భయం అంటూ ఉండాలి అనేది, స్వర్గం నరకం ఇవన్నీ మనం సృష్టించుకున్నావా?
స్వర్గము నరకము కూడా ఉన్నదమ్మా, దేవుడు దయ్యం కూడా ఉంది. అది భావన తన్మయత్వం తన్మయత్వంతో చెప్పినటువంటి విషయాలు అవి. దేహరహితమైన బ్యాడ్ ఎనర్జీ దయ్యం, దేహ సహితమైన గుడ్ ఎనర్జీ దేవుడు. దేహంతో కూడిన గుడ్ ఎనర్జీ దేవుడు. దేహరహితమైన తర్వాత, దేహమును ఆత్మ వీడిన తర్వాత నెగిటివ్గా మారే ఆ ఎనర్జీ ఏదైతే ఉందో అది దయ్యం. అయితే దయ్యం ఏ ఏనాటికి కూడా మనల్ని చెడుగు చేయదు, కీడు చేయదు. ఎవరైతే దానికి ప్రతికూలకంగా నడుస్తారో వాళ్ళని పట్టి పీడిస్తాయన్నమాట.
చెడు మార్గంలో వెళ్ళే వారిని మాత్రమే ఓకే.
దా పట్టి పీడిస్తాయి. వాటికి కూడా ఆంక్షలు ఉంటాయి. భగవంతుడు ఆదేశిస్తాడు, అధర్మమున నడుచు వారిని మాత్రం మీరు పీడించండి, ధర్మపరులను మీరు తాకలేరు, కాలిపోతారని వాటికి ఆంక్షలు ఉంటాయి, నియమాలు ఉంటాయి.
అండ్ ఇప్పుడు ఒక నెగటివ్ ఎనర్జీ, మీరు ఇందాక అన్నట్టు ఒక నెగటివ్ ఎనర్జీని మనము కైవసం చేసుకోవాలన్నా, ఒకరికి మనము బాధని కలిగించాలన్నా, హార్మ్ చేయాలన్నా కూడా చాలామంది బ్లాక్ మ్యాజిక్ చేతబడులు నిర్వహిస్తుంటారు. చాలా అంటే ఇప్పుడున్న సమాజం, ఈ సెంచురీలో మనం సినిమాల్లో చూడడం తప్పితే నిజ జీవితంలో మనం ఎప్పుడూ తారసపడలేదు. కొంతమంది పాతకాలంలో అంటే అమ్మమ్మలు తాతయ్యలు కానీ ఇవి చూస్తూ ఉంటారు. నిజంగానే ఆ చేతబడులు అనేవి ఉన్నాయా, లేకపోతే అది ఇప్పటికీ అలాంటి తాంత్రిక విద్యలు తెలిసిన తాంత్రికులు ఉన్నారా?
ఉన్నారమ్మా, చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక ఫార్ములాని కనిపెట్టాలంటే ఒక ల్యాబ్ అవసరం, దాంట్లో కొన్ని పరికరాలు ఉంటాయి, దాని కేంద్రకంగా ఒక ఔషధం కనిపెడతాము. అట్ the same ఒక వ్యక్తి మీద ఏదైనా ప్రయోగం చేయాలనుకుంటే ఆయన తాలూకు కొన్ని వస్తువులను సేకరించి సమమైన మంత్రాలను ఉచ్చరిస్తూ సమకాలికమైన దిశానిర్దేశంలో గనక చేయబడితే ఆయనకు సమ్ బ్యాడ్ అనేది ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి ఉంది. అనాది నుంచి ఉంది, ఇప్పటికి కూడా ఉంది. చాలామంది వెస్ట్ బెంగాల్లో, అస్సాంలో, కాశీలో చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు.
ఇప్పటికి కూడా.
చిన్న చిన్న విద్యలు నేర్చుకునే వాళ్ళు ఉన్నారు ఉన్నారు. మంచి ఉందంటే చెడు ఉంది, చెడు ఉందంటే మంచి ఉంది తల్లి.
ఇవి రెండు కూడా ప్రతిసర్గలు అనమాట. వెలుగు చీకటి ఎలాగో ఇవి రెండు ప్రతిసర్గలు. చెడు లేదు అని మనం వాదించడానికి ఆస్కారం లేదు.
హ్మ్.
మంచి ఉందని నమ్మేటప్పుడు చెడు ఉన్నట్టే లెక్క.
సో, అంటే గురూజీలు అన్న తర్వాత తాంత్రిక విద్యలు కూడా వాళ్ళకి తెలుసుంటాయి. అంటే ఈ చేతబడులని అరికట్టే విద్యనే కాకుండా ఆహ్, ఆటికి సంబంధించిన అంటే ప్రతికూల విద్యలు కూడా తెలుసుంటాయని. మీకు ఏమైనా అటువంటి విద్యలు కానీ, అటువంటి తాంత్రిక ఆహ్, ఇవి కానీ మీకేమైనా తెలుసా?
ఒక గురువు పరిపూర్ణుడు అవ్వడానికి సకల శాస్త్ర కోవిద తత్వం కావాలమ్మా.
హ్మ్.
అందులో భాగంగా నీ వల్ల వస్తాయి.
హ్మ్.
మేము లోక కళ్యాణం కొరకు చేస్తాము. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి వచ్చాడు, వాస్తవంగా ఆయన మీద ఏదైనా ఒక విద్య జరిగింది, ఒక ప్రయోగం జరిగిందంటే త్రుటికాలమునందే దాని నివారణ యోగ్యమైన మార్గం చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోగం తెలిస్తేనే మందు తెలుస్తుంది కదమ్మా.
హ్మ్.
వాటి మూలాలు తెలుసుకోవడానికి మేము కూడా ఆ సాధనలు చేస్తాం.
ఓకే.
కీడు చెయ్యము. ఒకవేళ కీడు చేయ తలంచితే మేము ఉపాసించే దేవతనే మమ్మల్ని దండిస్తుందని మాకు శాపం ఉంది.
సో, ఎప్పుడైనా అటువంటివి తారసపడ్డాయా? అంటే మీరు ఎవరికైనా అటువంటి చేతబడి చేసిన వ్యక్తి మీ దగ్గరకొచ్చి మొరపెట్టుకున్నప్పుడు, మీరు ఆ విద్యలోకి వెళ్ళి దాన్ని నిర్మూలించడం కానీ ఏమైనా జరిగిందా?
చాలా వచ్చాయమ్మా, ఇప్పటికీ వస్తున్నాయి, చాలా వస్తాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొంత నమ్మకం పైన అది నిలబడి ఉన్నది.
హ్మ్.
అవతలోళ్ళు చాలా గుడ్డిగా నమ్మొస్తారు, నేను దాన్ని కొట్టిపాడేస్తాను.
హ్మ్.
నాకున్న జ్ఞానశక్తితో దాన్ని దూరం చేస్తా, వాళ్ళకు మాత్రం చెప్పను నీ మీద ప్రయోగం జరిగింది అని చెప్పాను.
హ్మ్.
ఇంకా బెంబేలు పడిపోతారు.
అవును.
వాళ్ళలో కొంత వీక్ ఉంటుందమ్మా జ్ఞానం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నమ్మే దాన్ని నమ్మి వస్తారు, మా మీద చేతబడి జరిగింది అని.
హ్మ్.
వాళ్ళు నమ్మిన దానికి నేను కాస్త చెప్పాను అనుకోండి, వాళ్ళు భయపడిపోతారు.
హ్మ్.
ఏమి జరగలేదండి, నీ టైం బాగులేదు, పలానా వరకు నీకు నివారణ అవుతుంది పో అని చెప్తాను.
హ్మ్.
అమ్మవారి దగ్గర నేను వాళ్ళ పేరిట ప్రేయర్ చేసి దాన్ని దూరం చేస్తాను.
ఓకే.